YSRCP అభ్యర్థి డాక్టర్ వల్లభనేని వంశీ మోహన్ విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమాలను చూసి ఓటు వేయాలని కోరారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలంలో వెన్నుతల గ్రామం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. వెన్నుతల గ్రామ వైసీపీ శ్రేణులు, యువత, మహిళలు వంశీకి ఘన స్వాగతం పలికారు. ప్రచారంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క పేదలకు సంక్షేమ పథకాలు అందాయని, అదేవిధంగా మున్ముందు ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేసుకోవాలంటే మరొక్కసారి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావాలని ఆకాంక్షిస్తూ ఫ్యాను గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని వల్లభనేని వంశీ ప్రజలను కోరారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.